విద్యా ప్రణాళిక కరికులం practice bits. First one వచ్చేసి ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయం విద్యా ప్రణాళిక. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో విద్యార్థులు నిర్వహించే కృత్యాల సముదాయం విద్యా ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 స్పియర్స్. నెక్స్ట్, విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. ఆన్సర్ ఆప్షన్ 2 ఉపాధ్యాయ కేంద్రీకృతం. నెక్స్ట్, శీర్షిక పద్ధతిలోని లోపాలన్నీ సవరించిన విషయ వ్యవస్థీకరణ పద్ధతి. శీర్షిక పద్ధతిలోని లోపాలన్నీ సవరించిన విషయ వ్యవస్థీకరణ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 తార్కిక పద్ధతి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక విషయ ప్రణాళిక అను అంశాలకు సంబంధించి సత్య ప్రవచనం కానిది. విద్యా ప్రణాళిక విషయ ప్రణాళిక అను అంశాలకు సంబంధించి సత్య ప్రవచనం కానిది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సృజనాత్మకం నైపుణ్యార్జన ప్రధానం అనేది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్, విషయం స్ప్రింగ్ను పోలినట్లుండే విషయ వ్యవస్థీకరణ పద్ధతి. విషయం స్ప్రింగ్ను పోలినట్లుండే విషయ వ్యవస్థీకరణ పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 2 సర్పిల పద్ధతి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక ఏర్పాటుకు NCF 2005 సూచించని అంశం. విద్యా ప్రణాళిక ఏర్పాటుకు NCF 2005 సూచించని అంశం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పారసహిత అభ్యసనం. నెక్స్ట్, సాంఘిక శాస్త్రంను మూల విద్యా ప్రణాళికలో చేర్చుటకు గల కారణం. సాంఘిక శాస్త్రంను మూల విద్యా ప్రణాళికలో చేర్చుటకు గల కారణం. ఆన్సర్ ఆప్షన్ 4 ప్రాయోగిక కారణాలు. నెక్స్ట్, జాతీయ సమైక్యతను పెంచుటకు జాతీయ విద్యా విధానం 1986 సూచించిన మౌలిక అంశాల సంఖ్య. జాతీయ సమైక్యతను పెంచుటకు జాతీయ విద్యా విధానం 1986 సూచించిన మౌలిక అంశాల సంఖ్య.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 10. నెక్స్ట్, విద్యా ప్రణాళిక ఏర్పాటుకు APSCF 2011 సూచించని అంశం. విద్యా ప్రణాళిక ఏర్పాటుకు APSCF 2011 సూచించని అంశం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 CCE అమలు చేయరాదు. నెక్స్ట్, నేర్చుకోవడం అనేది పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా బడి బయటి అంశాలతో అనుసంధానం చేయాలి. నేర్చుకోవడం అనేది పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా బడి బయట అంశాలతో అనుసంధానం చేయాలి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 APSCF 2011. Next, విద్యా ప్రణాళిక ఏర్పాటుకు NCF 2005 సూచించిన ఉపగమం. విద్యా ప్రణాళిక ఏర్పాటుకు NCF 2005 సూచించిన ఉపగమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 సమస్యాధారిత ఉపగమం. నెక్స్ట్, విద్యార్థి యొక్క భౌతిక, భావోద్రేక, సాంఘిక, ఆధ్యాత్మిక, నైతిక విలువల అభివృద్ధికి పాఠశాల లోపల మరియు వెలుపల వివిధ అనుభవాలను కల్పించేదే విద్యా ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి option 3 Crow and Crow. Next, విద్యార్థి వ్యక్తిగత, సామాజిక, జాతీయ ఉద్దేశాలకు మధ్య సమైక్యత దృష్టిని సాధించే విధంగా కరికులం ఉండాలని సూచించే కరికులం నిర్మాణ సూత్రం. విద్యార్థి వ్యక్తిగత, సామాజిక, జాతీయ ఉద్దేశాలకు మధ్య సమైక్యత దృష్టిని సాధించే విధంగా కరికులం ఉండాలని సూచించే కరికులం నిర్మాణ సూత్రం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సమైక్యతా సూత్రం. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం 1986 విద్యా ప్రణాళిక ఏర్పాటుకు మంచి పద్ధతిగా సిఫారసు చేసిన పద్ధతి. జాతీయ విద్యా విధానం 1986 విద్యా ప్రణాళిక ఏర్పాటుకు మంచి పద్ధతిగా సిఫారసు చేసిన పద్ధతి. ఆన్సర్ ఆప్షన్ 1 సర్పిల పద్ధతి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం కానిది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 నిరుపయోగ సూత్రం. నెక్స్ట్, కింది తరగతుల అంశాలపై తరగతుల అంశాలకు సంసిద్ధతను కలుగజేస్తాయని గుణంగల విషయ వ్యవస్థీకరణ పద్ధతి. క్రింది తరగతుల అంశాలు పై తరగతుల అంశాలకు సంసిద్ధతను కలుగజేస్తాయని గుణంగల విషయ వ్యవస్థీకరణ పద్ధతి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఏకకేంద్ర పద్ధతి. నెక్స్ట్, అందరికీ ఆమోదయోగ్యమైన ఉపగమంగా పేరొందిన ఉపగమం. అందరికీ ఆమోదయోగ్యమైన ఉపగమంగా పేరొందిన ఉపగమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 క్రమబద్ధ శిక్షణ ఉపగమం. నెక్స్ట్, పాఠ్యపుస్తకాలను పునర్వ్యవస్థీకరణ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగును? పాఠ్యపుస్తకాలను పునర్వ్యవస్థీకరణ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగును? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 10 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. నెక్స్ట్, బహుజాగ్రత్తగా ఎంపిక చేసి విద్యార్థుల అవసరాలకు మరియు అభిరుచులకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరచడానికి వేరుపరిచిన విషయ భాగమే యూనిట్. బహుజాగ్రత్తగా ఎంపిక చేసి విద్యార్థుల అవసరాలకు మరియు అభిరుచులకు అనుగుణంగా సంబంధాలను ఏర్పరచడానికి వేరుపరిచిన విషయ భాగమే యూనిట్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 శాంఫర్డ్. నెక్స్ట్, నూతన గణిత పాఠ్య పుస్తకాల్లో మొదటి మూల్యాంకన శీర్షిక. నూతన గణిత పాఠ్య పుస్తకాల్లో మొదటి మూల్యాంకన శీర్షిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఇవి చేయండి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక ఏర్పాటుకు బాగా తగిన పద్ధతి. విద్యా ప్రణాళిక ఏర్పాటుకు తగని పద్ధతి. విద్యా ప్రణాళిక ఏర్పాటుకు తగిన పద్ధతి. ఏ శీర్షిక పద్ధతి, బి సర్పిల పద్ధతి, సి ఏకకేంద్ర పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి. ఫస్ట్ విద్యా ప్రణాళిక ఏర్పాటుకు బాగా తగిన పద్ధతి వచ్చేసి సర్పిల పద్ధతి, ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ వచ్చేసి విద్యా ప్రణాళిక ఏర్పాటుకు తగని పద్ధతి సెకండ్ వన్ వచ్చేసి శీర్షిక పద్ధతి, ఇది సెకండ్ వన్. నెక్స్ట్ విద్యా ప్రణాళిక ఏర్పాటుకు తగిన పద్ధతి వచ్చేసి ఏకకేంద్ర పద్ధతి, థర్డ్. నెక్స్ట్, విద్యార్థిలో మానవతా ప్రజాస్వామ్య విలువలను పెంపొందిస్తూ బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దుటకు వీలు కల్పించే ఉపగమం. విద్యార్థిలో మానవతా ప్రజాస్వామ్య విలువలను పెంపొందిస్తూ బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దుటకు వీలు కల్పించే ఉపగమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 సమస్యాధారిత ఉపగమం.
నెక్స్ట్, విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయుటకు ఉపయోగపడే నూతన గణిత పాఠ్య పుస్తకంలోని మూల్యాంకన సోపానం. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయుటకు ఉపయోగపడే నూతన గణిత పాఠ్యపుస్తకంలోని మూల్యాంకన సోపానం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, ఆలోచించండి, చర్చించండి. నెక్స్ట్, ఉపాధ్యాయుడు అనే కళాకారుడు పాఠశాల అనే తన చిత్రాగారంలో విద్యార్థి అనే ముడి సరుకును తన ఆలోచనలకు అనుగుణంగా ఒక నిర్దిష్ట రూపంగా తీర్చిదిద్దే అతని చేతిలోని పనిముట్టే పాఠ్య ప్రణాళిక అన్నది ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, కన్నింగ్హామ్. నెక్స్ట్, మూడవ తరగతిలో భిన్నాల పరిచయం, నాలుగవ తరగతిలో భిన్నాల సంకలనం వ్యవకలనం, ఐదవ తరగతిలో భిన్నాలపై రాత సమస్యలు ఉండేట్లు విషయ వ్యవస్థీకరణ జరిగింది. అయితే ఇది ఏ విషయ వ్యవస్థీకరణ పద్ధతి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, సర్పిల పద్ధతి. నెక్స్ట్, విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణ పద్ధతి కానిది. విద్యా ప్రణాళిక వ్యవస్థీకరణ పద్ధతి కానిది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, చారిత్రక పద్ధతి. నెక్స్ట్, అంశాలు చాలాసార్లు పునరావృతం కావడం వల్ల ఎక్కువ కాలం గుర్తుంటాయి అనే గుణం గల విషయ వ్యవస్థీకరణ పద్ధతి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, సర్పిల పద్ధతి. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం 1986 మౌలికాంశంగా పేర్కొనని అంశం. జాతీయ విద్యా విధానం 1986 మౌలికాంశంగా పేర్కొనని అంశం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, రాజకీయం ప్రస్తుత స్థితి. నెక్స్ట్, వ్యవసాయ రంగ అభివృద్ధి అనే అంశాన్ని బాగా ఉపయోగపడు ఉపగమం. వ్యవసాయ రంగ అభివృద్ధి అనే అంశాన్ని బాగా ఉపయోగపడు ఉపగమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, బహుళ విభాగ ఉపగమం. వ్యవసాయ రంగ అభివృద్ధి బహుళ విభాగ ఉపగమం. నెక్స్ట్, నూతన గణిత పాఠ్యపుస్తకాలలో మొదటి చివరి మూల్యాంకన సోపానాలు వరుసగా. నూతన గణిత పాఠ్యపుస్తకాలలో మొదటి చివరి మూల్యాంకన సోపానాలు వరుసగా. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3, ఇవి చేయండి అభ్యాసం. ఇవి చేయండి అనేది మొదటిది, చివరిది వచ్చేసి అభ్యాసం. నెక్స్ట్, నూతన పరిసరాల విజ్ఞానం పాఠ్యపుస్తకాల్లో విద్యా ప్రమాణాల వారీగా ప్రశ్నలు ఇవ్వబడిన మూల్యాంకన శీర్షిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1, మనం ఎంతవరకు నేర్చుకున్నాం. నెక్స్ట్, యూనిట్ను బోధించుటకు అవసరమయ్యే బోధనానుభవాలు, బోధనా కృత్యాలు, సామాగ్రి కలిగి ఉన్న యూనిట్ రకం. యూనిట్ను బోధించుటకు అవసరమయ్యే బోధనానుభవాలు, బోధనా కృత్యాలు, సామాగ్రి కలిగి ఉన్న యూనిట్ రకం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, రిసోర్స్ యూనిట్.
నెక్స్ట్, మన రాష్ట్రంలో విద్యా విషయక అధీకృత సంస్థ. మన రాష్ట్రంలో విద్యా విషయక అధికృత సంస్థ SCERT. Next, నూతన పాఠ్యపుస్తకాల రూపకల్పనలో వీరి మార్గదర్శకాలు పరిగణించబడలేదు. నూతన పాఠ్యపుస్తకాల రూపకల్పనలో వీరి మార్గదర్శకాలు పరిగణించబడలేదు. ఎవరివి అంటే answer option 4 Yashpal committee. Next, నూతన గణిత పాఠ్యపుస్తకాలలో యూనిట్ నందు నేర్చుకున్న అన్ని భావాలను స్పృశిస్తూ చివరన ఇవ్వబడిన మూల్యాంకన శీర్షిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అభ్యాసం. నెక్స్ట్, 1963 1663వ సంవత్సరంలో అభివృద్ధి చెందిన బోధన. 1663వ సంవత్సరంలో అభివృద్ధి చెందిన బోధన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 సూక్ష్మ బోధన. నెక్స్ట్, ఎడ్వర్డ్ ఏ క్రైగ్ ప్రకారం పాఠ్య ప్రణాళిక. ఎడ్వర్డ్ ఏ క్రైగ్ ప్రకారం పాఠ్య ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 విద్యార్థులు అభ్యసన అనుభవాలను పొందడానికి ఏర్పరిచే మార్గాలు. నెక్స్ట్, ప్రాక్టికల్ కరికులం స్టడీ అనే గ్రంథ రచయిత. ఆన్సర్ వచ్చేసి option 3 Barnes and Douglas. Next, పాఠ్య ప్రణాళికలో పొందుపరిచిన 10 మౌలిక అంశాలకు చెందనిది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అంతర్జాతీయ అవగాహన. నెక్స్ట్, యూనిట్ ఉపగమానికి హెన్రీ మోరిసన్ సూచించిన సోపానాల క్రమం. యూనిట్ ఉపగమానికి హెన్రీ మోరిసన్ సూచించిన సోపానాల క్రమం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అన్వేషణ, ప్రదర్శన, సాంసీకరణం, వ్యవస్థీకరణ, వల్లెవేయుట. అన్వేషణ, ప్రదర్శన, సాంసీకరణం, వ్యవస్థీకరణ, వల్లెవేయుట. నెక్స్ట్, మౌలిక పాఠ్య ప్రణాళిక విద్యార్థులను నిర్దిష్ట అనుభవాల కంటే విస్తృత అనుభవాలకు ప్రాధాన్యతనిస్తుంది అని తెలిపిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి option 2 Harold Spear. Next, unit ఉపగమానికి henry Morrison ప్రతిసాధించిన 5 సోపానాల్లో ఈ క్రింది ఏ సోపానం వైయక్తిక భేదాలను గుర్తించడానికి, సవరణాత్మక బోధనకు ఉపయోగపడుతూ చర్చలు, సహగ్రంథ పఠనం, నియోజనాలు మొదలగు కృత్యాల్ని విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సాంసీకరణం. నెక్స్ట్, రోడ్డు భద్రతా విద్య అనే పాఠ్యాంశమును 3, 4, 5, 6 చేర్చడం జరిగింది. ఇలా పాఠ్యాంశాలను కరికులంలో పొందుపరచుట అనునది. రోడ్డు భద్రతా విద్య అనే పాఠ్యాంశమును 3, 4, 5లో చేర్చడం జరిగింది. ఇలా పాఠ్యాంశాలను కరికులంలో పొందుపరచుట అనునది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఏకకేంద్ర ఉపగమం. నెక్స్ట్, ఈ క్రింది ఏ ఉపగమంలో ఒక తరగతిలో ప్రవేశపెట్టిన విషయం పాఠశాల స్థాయిలో మరలా ఏ తరగతిలోనూ బోధించినందువల్ల ఆ అంశాన్ని విద్యార్థులు పూర్తిగా మర్చిపోయే అవకాశం ఉంటుంది? ఈ క్రింది ఏ ఉపగమంలో ఒక తరగతిలో ప్రవేశపెట్టిన విషయం పాఠశాల స్థాయిలో మరలా ఏ తరగతిలో బోధించనందువల్ల ఆ అంశాన్ని విద్యార్థులు పూర్తిగా మర్చిపోయే అవకాశం ఉంటుంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అంశరీతి ఉపగమంలో. నెక్స్ట్, దేశభక్తి జాతీయతా భావాన్ని విద్యార్థుల్లో పెంపొందించడానికి ఈ ఉపగమం ఉపయోగకరమైనది. దేశభక్తి జాతీయ భావాన్ని పెంపొందించడానికి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఏకకేంద్ర ఉపగమం. నెక్స్ట్, అక్బర్ గురించి చెప్పేటప్పుడు మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ గురించి బహదూర్ షా వరకు బోధన చేయుట అనున్నది. అక్బర్ గురించి చెప్పేటప్పుడు మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ గురించి బహదూర్ షా వరకు బోధన చేయుట అనున్నది. ఆన్సర్ ఆప్షన్ 1 అంతర్గతంగా ఏర్పడే సహసంబంధం.